నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు Ranveer Allabadia గురించి తెలుసుకుందాం. ఇరవై రెండేళ్ల వయసులో తన యూట్యూబ్ జర్నీని ప్రారంభించిన అలాబాడియాకు ఆరోగ్యం, ఆధ్యాత్మికత, ఫిట్నెస్, వ్యక్తిగత ఎదుగుదలకు సంబంధించిన కంటెంట్ను ప్రదర్శించే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. తన పాడ్కాస్ట్ the Ranveer షోలో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు కనిపించారు. క్రికెట్ స్టోప్ సూపర్ స్టార్ అయిన యువరాజ్ సింగ్ నుంచి ప్రియాంక చోప్రా, కరీనా కపూర్ ఖాన్, జాహ్నవి కపూర్ వంటి బాలీవుడ్ ఐకాన్లైన అతిథులు హాజరయ్యారు. సద్గురు తన పాడ్కాస్ట్ ఎపిసోడ్లో కూడా అతనితో చేరారు. Ranveer Allabadia నికర విలువలు మరియు నెలవారీ ఆదాయం గురించి తెలుసుకుంటే, the Ranveer show పేరుతో ప్రసిద్ధ పాడ్కాస్ట్ షోతో ప్రసిద్ధి చెందిన అలాబాడియా ప్రముఖ talent management, influencer marketing agency అయిన మోంకే ఎంటర్టైన్మెంట్ సహా వ్యవస్థాపకుడు కూడా. Mind Body Sleep Journal, Raj, Beer Biceps, Skill House వంటి ఇతర బ్రాండ్ల వ్యవస్థాపకుడు కూడా. వివిధ మీడియా నివేదికల ప్రకారం కంటెంట్ క్రియేటర్ నికర విలువ అరవై కోట్లు ఉంటుందని అంచనా. బీర్ బైసెప్స్ వంటి తన యూట్యూబ్ ఛానల్ ద్వారా Ranveer Allabadia నెలవారీ సంపాదన సుమారు ముప్పై ఐదు లక్షలు ఉంటుందని, అతని వీడియోలు పబ్లిష్ అయిన కొద్ది రోజుల్లోనే మిలియన్ వ్యూస్ను పొందుతాయని కొందరు తెలిపారు. యూట్యూబ్ ప్రకటనలు, రాయల్టీలు, బ్రాండ్ ఎండార్స్మెంట్లైన ఆదాయ మార్గాల్లో ఉన్నాయి. తన యూట్యూబ్ ఆదాయంతో పాటు రణ్వీరు ప్రమోషన్లు మరియు ఎండార్స్మెంట్ల కోసం వివిధ బ్రాండ్స్తో కలిసి పనిచేస్తాడు. ఇది అతని నెలవారీ సంపాదనను మరింత పెంచుతుంది. కానీ ఫిబ్రవరి పది సోమవారం YouTuber Ranveer Allabadia alias Beerceps Samay Raina యొక్క India's got talent షోలో పాల్గొన్నప్పుడు అనుచిత జోకులు మరియు వ్యాఖ్యలు చేసినందుకు సోషల్ మీడియాలో విమర్శలకు గురయ్యాడు. India's got talent అని యూట్యూబ్ షోలో Ranveer Allabadia చేసిన అసభ్యకర వ్యాఖ్యలు క్లిప్ వైరల్ కావడంతో గత కొన్ని రోజులుగా Ranveer Allabadia వివాదం రసవత్రంగా మారింది. ఆయన వ్యాఖ్యలతో ఆయనకు సబ్స్క్రైబర్లు ద్వారా చెడ్డ పేరు వస్తుందని మార్కెట్ వర్గాలు అంటున్నాయి. గత ఐదు రోజుల్లో రెండు ఇన్స్టాగ్రామ్ ఫైల్స్ కలిగి ఉన్న అలాబాడియా బీర్సెప్స్ పేరుతో ఉన్న తన ఖాతాలతో సహా ఎనిమిది వేల మూడు వందల యాభై మంది ఫాలోయర్లను కోల్పోయారు. ఇది ఫాలోయర్లలో నాలుగు వేల రెండు వందల ఐదు మంది తగ్గడం జరిగింది. Ranveer Allabadia ఖాతాకు ఫాలోవర్లు నాలుగు వేల నూట యాభై మూడు తగ్గారని influencers marketing intelligence platform ఒక అంచనా వేసింది. బాయ్కాట్ రణవీర్ అలాబాడియా మరియు అన్ఫాలో రణవీర్ అలాబాడియా వంటి హ్యాష్ ట్యాగ్లు సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యాయి. పాపులర్ యూట్యూబర్ను అన్ఫాలో చేయమని వినియోగదారులు ఒకరినొకరు కోరుతూ ఉన్నారు. ఒక సోషల్ మీడియా యూజర్ అతను పాడ్కాస్ట్లో తన వ్యక్తిత్వాన్ని ఆధ్యాత్మిక వ్యక్తిగా అభిప్రాయాల కోసం షే షేర్ చేస్తాడు అని కామెంట్ చేశారు. ఇలాంటి అసభ్యకరమైన వ్యక్తులను అన్ఫాలో చేయండి అని మరికొందరు, నేను మిమ్మల్ని అన్ఫాలో చేస్తాను, ఇస్రో చీఫ్ లేదా మన విదేశాంగ మంత్రి వంటి గొప్ప పాడ్కాస్ట్లకు మీరు మీ మరియు మీ మనస్తత్వానికి అర్హత లేదు. ఇస్రో చీఫ్ లేదా మన విదేశాంగ మంత్రి వంటి గొప్ప పాడ్కాస్ట్లకు మీకు మరియు మీ అస్తిత్వానికి అర్హత లేదు. ఇకపై మీకు ఎవరు పాడ్కాస్ట్ ఇవ్వరని ఆశిస్తున్నాను. నీకు సిగ్గుచేటు రణ్వీర్ బాయ్, మీరు నా గౌరవాన్ని పోల్గా కోల్పోయారని అలాబాదియా తాజా ఇన్స్టాగ్రామ్ పోస్ట్పై ఒక యూజర్ కామెంట్ చేశాడు. ఈ కామెంట్లకు ఏడు వందల లైకులు కూడా వచ్చాయి. ప్రస్తుతం ఆయన కామెంట్ సెక్షన్ పరిస్థితి చాలా దీనంగా ఉంది. మీరు నా గౌరవాన్ని కోల్పోయారని అలాబాదియా తాజా ఇన్స్టాగ్రామ్ పోస్ట్పై ఒక యూజర్ కామెంట్ చేశాడు. ఈ కామెంట్కు ఐదు ఏడు వందల లైకులు కూడా వచ్చాయి. ప్రస్తుతం ఆయన కామెంట్ సెక్షన్ పరిస్థితి అలాంటిది. కంటెంట్ క్రియేటర్, పాడ్కాస్టర్ అయిన రణ్వీర్ ఆన్లైన్లో లక్షలాది మంది ఫాలోవర్ ఉండగా ఇప్పుడు రణ్వీర్ నిరాశ చెందిన ప్రజల నుంచి ఆగ్రహాన్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. తన ఇన్స్టాగ్రామ్ బయో ప్రకారం రణ్వీర్ ఒక ఎంటర్ప్రెన్యూర్ మరియు ఒక ప్రమోటర్. అతను తరచుగా ఆధ్యాత్మిక, రాజకీయాలు, సంబంధాలు మొదలైన విషయాలపై కంటెంట్ను ఇతరులతో పంచుకుంటాడు మరియు పలువురు బాలీవుడ్ ప్రముఖులు మరియు రాజకీయ నాయకుల ఇంటర్వ్యూలను తీసుకుంటాడు. కానీ సమయ్ రైనా యొక్క India's got talent show నుండి క్లిప్ వైరల్ అయిన తర్వాత అతనికి మరియు మరికొందరు విషయాలు రాత్రికి రాత్రే తీవ్రమైన మలుపులు తీసుకున్నాయి. ఇప్పుడు ఆయన వ్యాఖ్యలపై ఆయన కామెంట్ సెక్షన్లో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన విషయాలను చాలా దూరం తీసుకువెళ్లారని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఆగ్రహానికి కారణమైన ఆ క్లిప్పు అతని చట్టపరంగా మరియు ఆన్లైన్లో ఇబ్బందులకు గురి చేసిన వీడియో. ఈ వీడియోలో షో సమయంలో ప్యానలిస్టుగా ఉన్న రణ్వీర్ కంటెస్టెంట్ను ఒక ప్రశ్న అడుగుతాడు. ఇది అతన్ని చాలా కాలం వెంటాడుతూ ఉంది. మీ తల్లిదండ్రులు మీ జీవితాంతం ప్రతిరోజు శృంగారంలో పాల్గొనడాన్ని మీరు చూస్తారా లేదా దాన్ని శాశ్వతంగా ఆపడానికి ఒకసారి చేరతారా అని ఆ ప్రశ్న. ఆ సమయంలో రణ్వీర్ జోక్ చేసినందుకు కొంత గర్వంగా కనిపించాడు. అయితే వీడియోలో ప్రేక్షకులు మరియు ప్యానల్ కలిసి నవ్వారు. కానీ ఎపిసోడ్ పెరిగే కొద్దీ అందరూ దాని గురించి నవ్వినట్లు అనిపించలేదు.
ప్రతిఘటన తీవ్రం కావడంతో రణ్వీర్ అల్లాబాడియాపై అశ్లీలతను ప్రోత్సహించడం, అసభ్యకరమైన భాషను ఉపయోగించడంపై ఫిర్యాదు నమోదైంది. ముంబై పోలీస్ కమిషనర్ మరియు జాతీయ మహిళా కమిషన్లకు ఫిర్యాదు చేయబడింది. తర్వాత ముంబై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అతనికి వింటి అతని ఇంటికి వెళ్ళి వాంగ్మూలం కూడా తీసుకున్నారు. ఈ విషయం ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంటుంది. కానీ ఇతరుల స్వేచ్ఛను అతిక్రమించినప్పుడు మన స్వేచ్ఛ ముగుస్తుంది. మన సమాజంలో మనకు కొన్ని నిబంధనలు ఉన్నాయని, ఎవరైనా వాటిని ఉల్లంఘిస్తే అది పూర్తిగా తప్పని, వారిపై చర్యలు తీసుకోవాలని మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ విలేకరులతో అన్నారు. ఈ వీడియో వైరల్ అయిన కొద్దిసేపటికే రణ్వీర్ ట్విట్టర్ ఎక్స్లో సమాధా క్షమాపణ చెప్తూ తాను కామిక్ కానని, ఎవరిని కింది కించ ఎవరిని కించపరిచే ఉద్దేశం తనకు లేదని పేర్కొన్నాడు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, రణ్వీర్ తన ప్రేక్షకులపై గణనీయమైన ప్రభావాన్ని కలిగి ఉన్నప్పటికీ అతని క్షమాపణ పనిచేసేలా కనిపించడం లేదు. వాక్య విభాగాన్ని శీఘ్రంగా పరిశీలిస్తే ఒక సాధారణ భావన కలుగుతుంది. అతని కంటెంట్ అతను చేసిన జోక్తో సరిపోలదు. ప్రస్తుతానికి దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. సమయ్ రైనా యష్ రైనా సమయ్ రైనా షో చిక్కుల్లో పడ్డం ఇదే మొదటిసారి కాదు. వాస్తవానికి India's Got Talent India's Got Latent తరచుగా ఆన్లైన్లో విమర్శలకు ఎదుర్కొంటుంది మరియు కొన్నిసార్లు పరిణామాలు కేవలం సోషల్ మీడియా ఆగ్రహానికి మించి ఉంటాయి. తాజాగా ఫిబ్రవరి ఐదున జరిగింది. కుక్క మాంసం తినడంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు India Got Latent complaint agency సంస్థపై ఎఫ్ఐఆర్ నమోదైంది. అరుణాచల్ ప్రదేశ్ ప్రజలు సాధారణంగా కుక్క మాంసాన్ని తింటారని, కొన్నిసార్లు తమ పెంపుడు జంతువులను కూడా తింటారని సమయ్ రైనా పేర్కొన్నారు. ఎవరెస్ట్ బేస్ క్యాంపును అధిరోహించిన ప్రపంచంలోనే తొలి వికలాంగుడు టింకేష్ కౌశిక్ కూడా ఈ షో కంటెంట్పై విమర్శలు గుప్పించాడు. వికలాంగులను అగౌరవపరచడం చీకటి హాస్యం కాదని కౌశిక్ ఇండియా టుడేతో అన్నారు. గతంలో కంప్లై కంటెస్టెంట్లో ఒకరు వికలాంగులను ఎగతాళి చేసినప్పుడు అతను సమయ్ రైనాను పిలిచాడు. రైనాతో సహా న్యాయ నిర్ణేతలు నవ్వుతూ కనపడ్డారు. అప్పుడు షోలో చేరడానికి అనుచిత మరియు అసభ్యకరమైన జోకులపై ఒక వర్గం ప్రేక్షకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సమయ్ మరియు అతని ప్రదర్శన చీకటి హాస్యానికి ప్రాతినిధ్యం వహిస్తాయని ఒక వర్గం వారు వాదిస్తున్నారు. కానీ మీరు గీత ఎక్కడ గీస్తారు? హాస్యం పేరుతో ఇదంతా సమంజసమేనా? దీనికి రెండు పార్శ్వాలు ఉన్నాయి. ఒక ఒకటి రూపం లేదా వైకల్యం గురించి కఠినమైన జోకులు వేయడం కేవలం చీకటి హాస్యమని కొందరు నమ్ముతారు. మరికొందరు ఈ ప్రదర్శనలను ప్రోత్సహించే నైతిక విలువల గురించి ఆందోళన చెందుతారు. నిపుణులు కూడా తరచుగా ఈ రేఖలు అస్పష్టంగా మరియు గందరగోళంగా ఉంటాయని అంటారు. నిజానికి ఈ ఘటన తర్వాత రణ్వీర్కు మద్దతుగా చాలామంది రెడిట్ను, ఇండియాస్ గాట్ టాలె లాటెంట్ను సపోర్ట్ చేశారు. ఒక మనస్తత్వవేత్త మాట్లాడుతూ, కొంతమంది చీకటి హాస్యంలో ఓదార్పును కనుగొంటారు, ముఖ్యంగా మానసిక ఆరోగ్య పోరాటాలకు కోపింగ్ మెకానిజంగా. మరికొందరు తప్పు చేస్తారు. ప్రేక్షకులకు డార్క్ కామెడీ ఒక థ్రిల్లింగ్ అందించగలదు, ఎందుకంటే అది హద్దులు దాటుతుంది, ఎందుకంటే అది చాలామంది తమను తామును దాటడానికి సాహసించరు. ప్రతి ఒక్కరికి చీకటి హాస్యం లభించదు మరియు అతని జోకుల భావ ప్రకటనా స్వేచ్ఛకు ప్రతిబింబమని షో మద్దతుదారులు కూడా వాదిస్తున్నారు. ఇండియాస్ గాట్ లాటెంట్కు అన్ని వయసుల వారి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. వారిలో జెన్ జెడ్ ముఖ్యంగా సమయ్ మరియు అతని డార్క్ హ్యూమర్ను ఇష్టపడుతున్నట్లు తెలుస్తుంది. రాజ్యాంగం భావ ప్రకటనా స్వేచ్ఛను పరిరక్షిస్తున్నప్పటికీ ప్రజా భద్రత, నైతికత దృష్ట్యా సహేతుకమైన ఆంక్షలను కూడా అనుమతిస్తుంది. రెండు వేల పదిహేనులో ఆల్ ఇండియా బక్చోడ్ ఏఐబిలో కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. అశ్లీల కంటెంట్ కారణంగా ముంబై పోలీసులు వారిపై కేసు నమోదు చేశారు. ఇది చివరికి షో ముగిసే మూసివేతకు దారితీసింది. మరి ఏఐబికి పట్టిన గతే సమయ్ రైనా ప్రదర్శనకు పడుతుందా? ఈ వివాదం నుంచి India gas India got latent బయట పడుతుందా, లేక మరొక తుఫానుగా మిగిలిపోతుందా? కాలమే చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.